సింహాద్రిరావు గారికి, వారి సతీమణి గారికి, వేదిక అంచిన పెద్దలకు, ఉపాధ్యాయులకు, విద్యార్థులకు, గ్రామ పెద్దలకు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన సింహాద్రిరావు గారి బంధువులకు, ఈ కార్యక్రమానికి చేసిన తాడేరు పెద్దలకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. Retirement అనేది జాయినింగ్ రోజునే వారి రిజిస్టర్లో రాసేసి ఉంటుంది, మీరు ఈ సంవత్సరం ఈ రోజు Retirement ఉంటుందని. అది సహజ ఉద్యోగస్తులకి. అందులో ఉపాధ్యాయులకి Retirement అనేది లేదు. మీరు రిటైర్ అయిన తర్వాత కూడా సమాజ సేవ చేయాలి. సమాజం బాగుండాలంటే, సమాజాన్ని చక్కగా నడిపించాలంటే.